ఇల్లు నిర్మాణంలో కొంతమంది ఇల్లు నిర్మాణం చేసుకునేటప్పుడు బాల్కనీ రూపంలో దక్షిణ భాగం 6 ఫీట్ల బాల్కనీ ఇచ్చి ఉత్తర భాగం 7 ఫీట్ల బాల్కనీ ఇస్తారు. ఇలా ఇవ్వడం మంచిదే, కానీ ఇక్కడ ఉత్తరము సందు చాలా తగ్గిపోతుంది, కానీ దక్షిణ భాగంలో ఎక్కువ ఖాళీ స్థలం ఏర్పడుతుంది. అప్పుడు ఇల్లు మొత్తం ఉత్తర వాయువ్యం మీద కూర్చున్నట్టు అవుతుంది. ఎందుకు కూర్చున్నట్టు అవుతుంది అంటే ఈ మెట్లు ఇక్కడ వరకు సాగినప్పుడు ఇంట్లో భాగం కాబట్టి ఈ దిశ పెరగడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ సందు తక్కువైపోయి దక్షిణ భాగం ఖాళీ స్థలం ఎక్కువ అయిపోతుంది. ఇలా వాయువ్యంలో అంటే పైన చూపిన విధంగా వాయువ్యంలో నిర్మాణం చేసినప్పుడు దాన్ని పూర్తి నష్టదాయకం జరుగుతుంది. దానివల్ల చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. ఆర్థికంగా ఇబ్బందులు రావడం, ఇంట్లో అనారోగ్యాలు జరగడం. మనం అనుకుంటాము మనము ఇల్లు నిర్మాణం కరెక్టే చేసాము, బాల్కనీ 7 ఫీట్లు బాల్కనీ ఇచ్చాము, ఇది ఓపెన్ ప్లేస్ కిందనే భావిస్తారు. అది వాస్తురీత్యా తప్పు అవుతుంది. ఎందుకంటే దక్షిణం 6 ఫీట్ల ఖాళీ స్థలం ఉండడం వల్ల మీకు ఏర్పడకుండానే మేము 7 ఫీట్లు బాల్కనీ ఇక్కడ ఇచ్చాము, దానికి ఏ దోషం లేదనుకుంటారు. కానీ అక్కడ మనిషి తిరిగేంత సందు ఉంటుంది, ఇక్కడ మనిషి తిరగలేని సందు ఉంటుంది. కాబట్టి ఇది దీని ప్రభావం దోషంగా భావించడం జరుగుతుంది.